హాయ్ హాయ్ అండి, welcome to Rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. బాబా వీడియో పెట్టాలండి, పెట్టంగానే చూసి ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని, ఒక షేర్ చేస్తే ఎలా ఉందో చేశారు కామెంట్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా అయితే ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడే నా వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళేదాము. మా చిన్న తమ్ముడు వాళ్ళ కొడుకుది, అంటే నా అల్లుడిది అనమాట. మా అల్లుడు యువన్ది హ్యాపీ బర్త్డే ఈవెంట్ అనమాట. ఏదో సామెత ఉన్నట్టు సొంత డాక్టర్ సొంత ఇంట్లో సొంత డాక్టర్ వైద్యం పనికిరాదు అని అనే సామెత నాకైతే గుర్తొచ్చింది. నేను ఏ ఈవెంట్కి వెళ్ళినా, ఏ చిన్న ఫంక్షన్కి వెళ్ళినా మొత్తం క్యాప్చర్ చేసేదాన్ని అనమాట. ఇంకా చివరికి వచ్చేసి మా ఫంక్షన్లో నేను ఈ ఎంట్రీలో నేను ఇక్కడ అంటే అక్కడ వాళ్ళు ఓన్లీ ఫ్యామిలీ వరకే ఉండమన్నారు కాబట్టి, అక్కడ నేను లేను కాబట్టి నేను తీయాల్సి వస్తుంది. తీశాను, లేకపోతే ఈ వీడియో కూడా తీసేదాన్ని కాదండి. అండ్ మా ఈవెంట్స్ ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకో ఎంట్రీ వచ్చేసి ఇలా అండి. ఇదిగోండి, ఎప్పుడు రొటీన్గా కారే కాకుండా ఈ కారుకు కొంచెం డిఫరెంట్గా ఇన్నోవేషన్గా కొంచెం డెకరేషన్ చేసి పైనుంచి మనకి ఇంకా వేరే డెకరేషన్ లైట్స్ అవి పెట్టేసుకొని ఫస్ట్ ఫస్ట్ ఈవెంట్ అనమాట. మొత్తం ఈవెంట్లో హైలైట్ అవ్వాలని ఒకటే కలర్ డ్రెస్తో parrot green and cream colour కాంబినేషన్తో వేసేసుకున్నారు మా తమ్ముడు, మా మరదలు. అండ్ వాడికేమో స్టేజ్ ఎక్కేటప్పుడు ఆ కలర్ డ్రెస్ వేస్తామని చెప్పారు. ఇంకా మీరు గమనించినట్లయితే రెండు టెడ్డీస్ ఉన్నాయండి. ఒకటేమో పింక్ కలర్ టెడ్డీ, ఒకటేమో బ్రౌన్ కలర్ టెడ్డీ. ఈ ఫంక్షన్ అంతా ఈ టెడ్డీలు చాలా అల్లరి చేశాయి, చాలా చాలా సందడి సందడి చేశాయి. అండ్ ఈ వైలెట్ కలర్ వచ్చేసి ఆమె వచ్చి చూపిస్తుంది చూడండి, తను వచ్చేసి యాంకర్ అనమాట. ఒక యాంకర్ని పెట్టారు మా తమ్ముడు వాళ్ళు. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. తర్వాత కోలాటం వేస్తూ, కోలాటం వేస్తూ అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన యువన్ అనమాట. చూడండి, అసలు అక్కడ పాటలకి జోష్ మామూలుగా ఉండదండి. అది కాక మనకు వచ్చిన స్టెప్పులు ఒకటైతే ఆ యాంకర్ చెప్పే ఒక స్టెప్పులు సింక్ అవ్వవు. కాకపోతే అక్కడ వెయ్యాలి, ఎందుకంటే మనం ఏంటంటే ఫుల్ మూడ్లో వేసేస్తాం, ఫుల్ జోష్తో మంచి మూమెంట్స్ తెద్దాం అనుకుంటాము. ఆ యాంకర్ వేరే స్టెప్స్ చూపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా welcome, grand వెల్కమ్తో మా యువన్ని ఫస్ట్ ఇట్లా ఇలా తీసుకొచ్చేసారనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో మొత్తం చూసేసి మా యువన్ బర్త్డే సెలబ్రేషన్స్ ఇది ఒక పార్టేనండి. మనకి మొత్తం 100% ఇది ఒక 25%, కాకపోతే నేను తీయలేకపోయాను. ఎలా ఉందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలిశెట్టి వారి హ్యాపీ బర్త్డే ఫంక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.
I begin to. I begin to.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.